అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా డబుల్ ధమాకా అయితే ప్రకటించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతులందరికీ కూడా ఆయన మనకు రెండు పథకాల ద్వారా అంటే annadatha sukibhava, pm kisan పథకాల ద్వారా డబ్బులు అయితే వేయనున్నట్లు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే జారీ చేశాయి. ఇక ఏ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు వస్తున్నాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలు అయితే అందజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కన షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే ప్రధాని మోదీ గారు ఇద్దరూ కూడా ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా అలాగే annadatha sukibhava, pm kisan పథకాల ద్వారా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా డబ్బులు అయితే వేయబోతున్నాయి. ఇక మన ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ ఇప్పటికే ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మరోసారి ప్రధాని గారు అయినప్పటి నుంచి ఆయన అయితే కీలక ప్రకటన జారీ చేశారు. ఇక రైతులందరికీ కూడా ఆయన మనకు ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా పదిహేడో విడత విడుదల చేశారు. అలాగే పద్దెనిమిదో విడత విడుదల చేశారు. ఇప్పుడు మళ్ళీ పంతొమ్మిదో విడత విడుదలైతే చేయబోతున్నారు. మనకు ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి మూడు విడతల డబ్బులు అయితే రాబోతుంది. pm kisan కింద ఆరు వేల రూపాయలను ఒకేసారి విడుదల చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా తొలి విడత అంటే ఈ సంవత్సరానికి సంబంధించి తొలి విడత పదిహేడోకి విడత కింద రెండు వేల రూపాయలు, ఇక రెండో విడత అంటే పద్దెనిమిదో విడత కింద రెండు వేల రూపాయలు, ఇక మూడో విడత అంటే పంతొమ్మిదో విడత కింద రెండు వేల రూపాయలు, మొత్తం ఆరు వేల రూపాయలను మన ప్రధాని మోదీ గారు రైతుల ఖాతాల్లోకి, ముఖ్యంగా మన ఏపీలో ఉన్న రైతులకు ఒకేసారి ఆరు వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా హామీ అయితే ఇచ్చారనమాట. ఇంకా చాలామంది ఏంటంటే మనకు రైతులకు గతంలో డబ్బులు విడుదల చేసినా కూడా వారికి డబ్బులు అయితే జమ కాలేదు. ఇక అటువంటి వారందరినీ కూడా గుర్తించినటువంటి మన కేంద్ర ప్రభుత్వం అంటే చాలా కారణాలు ఏంటంటే అతి ముఖ్యమైనటువంటి కారణం చూసుకుంటే ఈకేవైసీ అనమాట. ఇక ఈకేవైసీ చేసుకోని కారణంగా ఎవరికైతే డబ్బులు పడలేదో ఆ రైతులందరికీ కూడా ఈకేవైసీ చేసుకోమని ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి pm kisan Samman Nidhi పథకం ద్వారా మనకు ఒకేసారి పెండింగ్ డబ్బులన్నీ కూడా అంటే పదిహేడు, పద్దెనిమిది, ఇప్పుడు మళ్ళీ పంతొమ్మిదో విడత జనవరిలో విడుదల చేస్తారు. మొత్తం మూడు విడతల కింద ఒకేసారి ఆరు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసి చెప్పింది. ఇక ఎవరైనా సరే మీరు గతంలో మీకు ఏదైనా ఈకేవైసీ ప్రాబ్లం చేత డబ్బులు పడకుండా ఉంటే మీరు తప్పకుండా ఈకేవైసీ మీ యొక్క Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీ సేవా కేంద్రంలో కానీ లేకపోతే కామన్ సర్వీస్ సెంటర్లో కానీ మీరు ఈకేవైసీ అనేది చేసుకుంటే, అంటే మీరు ఆడ వేలిముద్ర అనేది వేసి లింక్ అనేది చేసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. అలా చేసుకుంటే మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ఈకేవైసీ పూర్తి చేసుకుని మీకు అమౌంట్ అనేది విడుదల చేస్తామని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ఇంకా ఈకేవైసీ ఎవరైనా చేసుకుని వారు ఉంటే వెంటనే కూడా చేసుకోవాలని కూడా మరొకసారి ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ఈకేవైసీ పూర్తి చేసుకోవడానికి మీరు తొందరపడండి. ఈకేవైసీ చేసుకుంటే మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇలా చేసుకుంటే ఇక కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ఈ విధంగా pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి మూడు విడతల డబ్బులను ఒకేసారి విడుదల చేయబోతుంది. ఇక దీ మనకు అంతేకాకుండా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారనమాట సీఎం చంద్రబాబు నాయుడు గారు. గతంలో చూసుకుంటే మనకు rythu bharosa అని rythu bharosa కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల ఐదు వందలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేలు, మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేవి. కానీ ఇక్కడ ఏంటంటే మనకు అప్పట్లో ఉన్నటువంటి పథకాన్ని కాస్త మనకు మార్చడం అయితే జరిగింది కేంద్ర మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక rythu bharosa స్థానంలో annadatha sukibhava అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఈ annadatha sukibhava పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారనమాట. అంటే pm kisan Samman Nidhi పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు ఆరు వేల రూపాయలు, ఇక మన రాష్ట్ర ప్రభుత్వం తరపున annadatha sukibhava కింద మొత్తం పదివే పదిహేను వేల రూపాయలు. మనకు మొత్తం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఇరవై వేల రూపాయలు, అంటే పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేలు, మొత్తం ఇరవై వేల రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారమే ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైంది. డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో కూడా దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించి రైతులకు డబ్బులు జమ చేసే విధంగా కూడా వారు ఏర్పాట్లు అయితే చేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు వేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు అర్హత ఉండి గత ప్రభుత్వంలో rythu bharosa పొందుతున్నవారు, అలాగే ఇప్పుడు కొత్తగా annadatha sukibhava, pm kisan పథకాలకు అప్లై చేసుకున్న వారందరికీ కూడా ఈ డబ్బులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. దీంతో పాటు కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా వారికి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మీకు అందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే ఏపీ ప్రభుత్వం మూడు రెండు పథకాల డబుల్ ధమాకా అయితే వేయబోతుందన్నమాట. ఒకేసారి పదమూడు వేల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి వచ్చే విధంగా కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు.